మన భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాల్లో పూరి ఒకటి. ఈ పట్టణం ఒరిస్సా రాజధాని అయిన భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వము పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రం అని కూడా పిలిచేవాళ్ళు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథు పేరిట కొలువై పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయము వైష్ణవ దేవాలయాల్లోనే ప్రముఖమైనది మరియు భారత ప్రజలు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయాన్ని వెయ్యి డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడ గంగాదేవ ప్రారంభించారు. ఆయన మనవడైన అనంగ భీమదేవు పాలనలో ఈ గుడి పూర్తయింది. సో వీళ్ళకంటే ముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనక ఒక పెద్ద కథే ఉంది. ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వవసుడు పూజించేవాడు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అక్కడికి పంపుతాడు. ఈ విద్యాపతి విశ్వవసుడు కూతురైన లలితను ప్రేమించి పెళ్లాడతాడు. పెళ్ళైన తర్వాత నుంచి ఈ జగన్నాథుని విగ్రహాన్ని చూపించాలని వాళ్ళ మామయ్యని పదే పదే అడుగుతా ఉంటారు. ఇక అల్లుడు బాగా గొడవ చేస్తున్నాడని చెప్పి కాదనలేక ఆ మహారాజు తన అల్లుడి కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకువెళ్తాడు. విద్యాపతి ఏం తెలివి తక్కువేయడం కాదు, ఇలా కళ్ళకు గంతలు కట్టాడని ఆ దారిని గుర్తు పెట్టుకుంటానికి తెలివిగా తాను వెళ్లే ఆ దారి పొడుగునా ఆవాలు చల్లుతూ వెళ్తాడు. కొన్నాళ్లకు ఆ ఆవాలు మొలకెత్తుతాయి. అప్పుడు ఆ గుడికి వెళ్లే దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. ఇక వెంటనే ఆ రాజు ఆ గుడి దగ్గరికి వెళ్ళాలని హడావుడిగా బయలుదేరతాడు. ఆయన అడవికి చేరుకునే లోగా అక్కడున్న విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు చాలా నిరాశతో వెనుదిరిగి నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడ నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో వేప కొయ్యలు కొట్టుకుని వస్తాయి, వాటితో విగ్రహాలు చేయమని ఆదేశిస్తాడు. ఆ మహారాజు అక్కడికి వెళ్ళగా కొయ్యలైతే కొట్టుకు వచ్చాయి గాని విగ్రహం నిర్మించడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలో అని రాజు ఆలోచిస్తున్నాడు. ఇక ఆ సమయంలోనే దేవతల శిల్పి అయిన విశ్వకర్మ ఒక వికలాంగుడి రూపంలో అక్కడికి వస్తాడు. తనొక్కడే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలను రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఆ ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవ్వరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతులు విధిస్తాడు. రాజు సరే అని అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్నాయి. గదిలో నుంచి ఎలాంటి శబ్దమూ రాలేదు. దీంతో రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే పదిహేను రోజులకే రాజు హడావుడిగా తలుపులు తెరుస్తాడు. అక్కడ శిల్పాలు చెక్కుతున్న శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఇక మీద అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని తానే వాటికి స్వయంగా ప్రాణ ప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తము, వరదహస్తము కనిపించవు. కేవలం పెద్ద కళ్ళు మాత్రమే ఉంటాయి. ఈ విగ్రహాలు దేశంలో ఎక్కడా లేని విధంగా ఉంటాయి. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ రథయాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. సాధారణంగా ఏ ఆలయాల్లోనైనా సరే ఊరేగింపులో మూల విరాట్ను కదిలించరు. అక్కడున్న ఉత్సవ విగ్రహాలు మాత్రమే అలా ఊరేగుతాయి. అలాగే ఊరేగింపుల్లో కూడా ఒకే రథాన్ని ఉపయోగిస్తారు. కానీ ఒరిస్సాలో మాత్రం పూరి జగన్నాథ స్వామి ఆలయంలో వెరైటీగా ఉంటుంది. బలభద్ర సుభద్రలతో సహా ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికి ఒకసారి గుడిలో నుంచి బయటకు తీసుకువచ్చి భక్తులకు చూపిస్తారు. ఊరేగించేందుకు ప్రతి ఏటా కొత్త రథాన్ని ఏర్పాటు చేస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధి విధియ రోజున ప్రారంభమయ్యి మూడు కిలోమీటర్ల దూరంలో గుండిచా ఆలయం వరకు సాగుతుంది. మళ్ళీ సుభద్రాదేవి, బలభద్ర, జగన్నాథుని విగ్రహాలు బహుదా యాత్ర పేరిట తిరిగి మళ్ళీ పూరి ఆలయానికి చేరటంతో యాత్ర ముగుస్తుంది. ఇది పన్నెండు రోజుల పాటు సాగే ఉత్సవము. ఈ యాత్రకి రెండు నెలల ముందు నుండే దీనికి సంబంధించిన ఏర్పాట్లు మొదలవుతాయి.
పూరి జగన్నాథుడి రథాలు ఇప్పుడు ఎలా తయారు చేస్తారో చూద్దాం.
వైశాఖ బహుళ విధియ నాడు రథ నిర్మాణానికి కావాల్సిన ఏర్పాటు చేయమని ఆదేశిస్తాడు పూరి రాజు. అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో నూట ఇరవై ఐదు మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. వెయ్యి డెబ్బై రెండు వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుడి రథం తయారీకి, ఏడు వందల అరవై మూడు ముక్కలను బలరాముడి రథానికి, ఐదు వందల తొంభై మూడు చెక్క ముక్కలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తిగా యాత్రకు సిద్ధమవుతాయి. ఇందులో జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. నలభై ఐదు అడుగుల ఎత్తుండే ఈ రథం పదహారు చక్రాలతో మిగతా రెండింటి రథాల కన్నా పెద్దగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోష్ ను అలంకరిస్తారు. ఇంకా బలరాముడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీని ఎత్తు నలభై నాలుగు అడుగులు, పద్నాలుగు చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజం అంటారు. ఈ రథం ఎత్తు నలభై మూడు అడుగులు, పన్నెండు చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తర ముఖంగా ఈ మూడు రథాలను నిలబెడతారు. ముహూర్తం ఆసన్నం అవగానే మణిమ అని పెద్దగా అరుస్తూ రత్నపీఠం నుంచి విగ్రహాలను కదిలిస్తారు. మణిమ అంటే జగన్నాథ అనే అర్థము. ఈ క్రమంలో ముందుగా దాదాపు ఐదున్నర అడుగుల ఎత్తుండే బలరాముని విగ్రహాన్ని తీసుకువస్తారు. బలభద్రుణ్ణి చూడగానే జై బలరామ, జై జై బలదేవ అంటూ భక్తులు జయ జయ ధ్వానాలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. అనంతరం ఆ స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాగా ఇతర అలంకరణలను తీసి భక్తులకు పంచిపెడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. ఇక ఆ జగన్నాథుని దర్శించుకునే క్షణం ఎప్పుడెప్పుడా అని తహతహలాడిపోతుంటారు భక్తులు. దాదాపు ఐదు అడుగుల ఏడు అంగుళాలు ఉండే జగన్నాథుని విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలో నుంచి బయటకు తీసుకువస్తుండగా జై హో జగన్నాథ అంటూ భక్తులు పారవస్యంతో జయధ్వానాలు చేస్తారు. అలా ఈ మూడు విగ్రహాలను రథాలపై కూర్చోబెట్టే ఈ వేడుకను పహండి అంటారు. ఈ దశలో కుల మత భేదాలు లేకుండా అందరూ జగన్నాథుడి విగ్రహాన్ని తాకవచ్చు. ఈ మూడు విగ్రహాలను తీసుకువచ్చే వారిని దైత్యులు అంటారు. వీరు ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుణ్ణి నీలిమాధవుడు రూపంలో ఉన్నప్పుడే పూజించిన గిరిజల్ల రాజైన విశ్వవస వారసులు. ఆలయ సంప్రదాయాల ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను గర్భగుడిలో నుంచి బయటకు తీసుకువచ్చి రథాల మీద ప్రతిష్ఠించే అర్హత కేవలం ఈ వారసులకు మాత్రమే ఉంటుంది. సుభద్ర, జగన్నాథ, బలరాముని రథాలు యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు అక్కడ చేరుకుంటారు. జగన్నాథుడికి నమస్కరించి రథం మీదకి ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చరపహార అంటారు. అనంతరం స్వామిపై గంధం నీళ్లు చిలకరించి కిందకి దిగి రథం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఇదే తరహాలో బలరాముడికి సుభద్రాదేవికి అర్పించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. అనంతరం రథాలకు తాత్కాలికంగా అమర్చిన తాడిమెట్లను తొలగిస్తారు. ఇక రథయాత్ర మొదలవటానికి రథం మీద ఉండే ప్రధాన పండా నుండి సిగ్నల్ రాగానే కస్తూరి కల్లాపు చల్లి హారతిచ్చి జై జగన్నాథ అని పెద్ద ఎత్తున అరుస్తూ తాళ్లను పట్టుకొని రథాన్ని లాగడం మొదలు పెడతారు. బోడో దండం అనే పిలువబడే ప్రధాన మార్గం గుండా ఈ యాత్ర సాగుతుంది. ఈ యాత్ర ఎంత నెమ్మదిగా సాగుతుందంటే జగన్నాథుడి గుడి నుంచి కేవలం మూడు మైళ్ళ దూరంలో ఉండే గుండీచా గుడి చేరుకోవటానికి దాదాపు పన్నెండు గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి రథాల్లో ఉన్న మూర విరాట్లకు బయటే విశ్రాంతి ఇస్తారు. మర్నాడు ఉదయం మేళ తాళాలతో గుడిలోకి తీసుకువెళ్తారు. వారం రోజుల పాటు గుండీచా దేవి ఆతిథ్యం స్వీకరించిన అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీన్ని బహుదా యాత్ర అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి మూడు రథాలు జగన్నాథ ఆలయంలోకి చేరుకొని గుడి బయటే ఉండిపోతాయి. మర్నాడు ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణంతో అలంకరిస్తారు. సునావేశగా వ్యవహరించే ఈ వేడుకను చూసేందుకు జనాలు బారులు తీరుతారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలోకి రత్న సింహాసనం పైన అలంకరించడంతో యాత్ర పూర్తయినట్లే. యాత్ర పేరుట పది రోజులుగా స్వామి లేని ఆలయము నూతన జవజీవాలు పుంజుకొని కొత్త కళ సంతరించుకుంటుంది. ఇలాంటి ఎన్నో విశిష్టతలు, భిన్న సంస్కృతులు, సంప్రదాయాలు కలిగిన ఈ పూరి జగన్నాథుడి ఆలయాన్ని ఏటా ఎన్నో లక్షల మంది సందర్శిస్తారు.